రాజమండ్రి చరిత్రలో కని విని ఎరిగిన రీతిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మూడు పార్టీల యొక్క కార్యకర్తలు, నాయకులు వేలాదిగా, ఎవరు ఊహించని విధంగా వేలాదిగా వచ్చి ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ నియోజకవర్గమే కాదు, ఎక్కడెక్కడో నియోజకవర్గాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. మొదటి నామినేషన్గా వాళ్ళల్లో ఉన్న ఆవేశం, వాళ్ళల్లో ఉన్న ఆవేదన, వాళ్ళల్లో ఎంత కసి ఉన్నది అన్నది ఈరోజు నామినేషన్ ద్వారా మాకు అర్థమయ్యింది. ముహూర్తం గంట సమయం ఉండడం వల్ల చాలామంది వాళ్ళ ఆనందాలు ఏదైతే ఉన్నాయో కార్యక్రమం ఇలా చేద్దాం అనుకున్న దానికి సహకరించలేని పరిస్థితులు ఇక్కడ నామినేషన్కి రావడం జరిగింది. బహుశా వాళ్ళందరూ అనుకున్న విధంగానే కానీ ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటే రెండు మూడు గంటలైనా ఇంకా మేము దానవపేటలోనే ఉండే పరిస్థితి కనబడ్డది. తిలక్ రోడ్డు బాబా గుడి దగ్గర సుమారు ఐదు వేల మంది పైన ఉన్నారు. వాళ్ళని దాటుకొని కుమారి టాయ్స్ దగ్గరికి వస్తే అక్కడ స్వామి కుమారి టాయ్స్ దగ్గర ఆజాద్ చౌక్ దాకా పదివేల మంది పైన. కేవలం నామినేషన్కి ఎలా ఉందంటే రాసి పెట్టుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఈ నియోజకవర్గంలో యాభై వేల పైన స్వామి అశోక యాభై వేలు పై మెజారిటీ ఈ నియోజకవర్గంలో రాబోతా ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థిగా నాకు యాభై వేలు కట్టబెట్టడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ యాభై వేల ఈ యాభై వేల మెజారిటీ నా గొప్పతనం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పనితనం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం, అయ్యా మీరు ఇప్పుడు రాజమండ్రికి వస్తా ఉన్నారట, మమ్మల్ని ఇటు వెళ్ళకూడదు ఇటు వెళ్ళమంటా ఉన్నారట. మీ మీద గులకరాయిలు పడతా ఉన్నాయి, రంగురాయిలు పడతా ఉన్నాయి, ఇంకా చాలా పడతా ఉన్నాయి. సరే అవన్నీ వేరే. మీరు రాజమండ్రికి వచ్చిన తర్వాత మీ ప్రబుద్ధుడు రియల్ స్టార్ చేసిన అవినీతిని మీరు ఒప్పుకుంటారా లేదా? లేక మీరు ఇక్కడికి వచ్చి మా అభ్యర్థి భరత్రం ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్తారా? లేకపోతే లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ మీరు ఒప్పుకుంటారా అన్నది కూడా మీరు తెలియచేయాలి. అలాగే మీ నోటితోటి మీరు చెప్పారు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే ప్రజల్ని ఓటు అడుగుతానని అన్నారు. మద్యపాన నిషేధం అయ్యిందా? అయ్యిందా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏ మోహం పెట్టుకొని వచ్చి మీరు ఓటు అడుగుతా ఉన్నారు? ప్రజల్ని ఎన్నిసార్లు మీరు మోసం చేస్తారు? మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టినా చెప్తా ఉన్నాం, కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, ఇన్ని ఇబ్బందులు పెట్టినా మేము ఈ పసుపు జెండాని వదలలేదు. కారణం కారణం నేను కుటుంబ సభ్యుల కింద భావించే నా కుటుంబ సభ్యులే నా ధైర్యం, వాళ్ళే నా బలం. ఈరోజు ఈరోజు వాళ్ళ బలం ఏంటో చూపించారు, ఈరోజు బలం ఏంటో చూపించాం. మే పదమూడున ఇది ట్రైలరే, మే పదమూడున మీకు అసలైన బొమ్మ ఏంటో ఆ రోజు చూపిస్తాం.